పాపం అంటే ఏంటి అన్న విషయాలు నాలుగు చెప్తాను. ఈ నాలుగు విషయాలు చెప్పిన తర్వాత మన జీవితాల్లో ఒకవేళ పాపం ఉంటే ఈ నాలుగు దశలు ఎక్కడో చోట ఉంటాం. ఒకవేళ ఈ స్టెప్ వైజ్గా చెప్పుకుంటూ వెళ్తాను. ఏ స్టెప్ దగ్గర మీరు ఆగిపోయారో ఆ స్టెప్ దగ్గర కన్ఫ్యూజ్ కావాలా, పశ్చాత్తాపడాలి. అలా పడకపోతే పాపం మనల్ని ఏం చేస్తూ చెప్తాను మీకు. మొట్టమొదటిసారి బైబిల్ గ్రంథంలో ఆదికాండం నాలుగో అధ్యాయం ఏడో వచనం రాయబడి ఉంది. ఆదికాండం నాలుగో అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును అనే మాట. నీకు చదవటం వచ్చామా? నీకు చదవటం వచ్చా? సిగ్గుపట్టం వచ్చలే, చదవటం వచ్చా? చూసా దీపాలు అరిపోయినాయి. చదవటం వచ్చినప్పుడు బైబిల్ చూడటం మంచిది. దేవుని మాటలు వినడం మాత్రమే కాదు, దేవుని వాక్యం చూడటం కూడా మంచిదే. కాబట్టి చదవడం వచ్చిన వారు ఇప్పుడు పోయింది కాబట్టి హ్యాపీగా నిద్రపోండి. కరెంట్ వస్తే లేచి చదవండి, సరేనా? మొదటి మాట, బైబిల్లో మొట్టమొదటిసారి పాపాన్ని గురించి ప్రస్తావించిన దేవుడు ఎవరి విషయంలో అంటే కయీను ఏబేలు విషయంలో ప్రస్తావించారు. వారిద్దరు కూడా ఎవరి పిల్లలు? ఆదాము అవ్వలు అనే ఆది దంపతుల పిల్లలు. వారిద్దరిని కూర్చోబెట్టుకొని కుటుంబ ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు ఆదాము అవ్వలు కలిసి ఇలా చెప్పారు, ఒరే దేవుడి మాట వినకపోతే సస్తాంరా అని. ఒకడు విన్నాడు, ఒకడు వినలేదు. ఆ తర్వాత పెరిగి పెద్దాళ్ళు అయ్యారు, వ్యాపారం చేసుకుంటున్నారు లేదా పంట పండించుకుంటా ఉన్నారు. ఒక రోజున దేవునికి అర్పణ ఇవ్వాల్సి వచ్చింది. అర్పణ తీసుకుని వచ్చారు. ఇద్దరు తెచ్చారు, కానీ ఒకడిని అంగీకరించాడు దేవుడు. ఈ రాత్రి దేవుడికి ఏబేలంటే ఆశ, కయ్యనంటే ద్వేషం ఏమి లేదు. కానీ వారు ఏ విధంగా దేవుని మాటకు లోబడ్డారో ఆ విషయాన్ని దేవుడు ప్రస్తావిస్తున్నాడు. చదవండి ఇప్పుడు నాలుగో అధ్యాయం మూడో వచనం చదవండి.
కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
కొంతకాలమైన తరువాత
హేబెలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను పెట్టెను
లక్షల కోట్లు ఏం లేదమ్మా.
లక్ష్య పెట్టెను.
వెరీ గుడ్, జాగ్రత్త వినండి.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
చాలు. రెండు విషయాలు. కయీను పొలము పంటలో కొంత తెచ్చాడు, ఏబేలు జంతువులు తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఆదాము అవ్వలు చెప్పిన మాట ఏమై ఉండాలండి అంటే, ఒరే మేము దేవుని మాట వినకుండా తప్పు చేసినప్పుడు దేవుడు ఒక గొర్రెను వధించి దాని చర్మాన్ని మాకు చొక్కాల్లా కుట్టించాడు, ఆ దినాన్న మా పాపానికి ప్రాయశ్చిత్తమైంది అని చెప్పుండాల.
అందుకని శ్రేష్టమైన దాన్ని తీసుకొచ్చాడు హేబేలు, ఏదో ఒకటి తెచ్చాడు కయీను. అర్థమవుతుంది మాట? ఎందుకని దేవుడు కయీన్ని అంగీకరించలేదండి అంటే అతను తెచ్చింది పొలం పంటల విషయాన్ని. సో దేవుడు మొట్టమొదటిగా కోరేది ఏంటండి అంటే ఆయన ఏది చెప్పాడో అది మనం చేయటం శ్రేష్టమైంది. ఆయన చెప్పిన దానికి కలిపామనుకోండి అది మనకి శ్రేష్టమైంది అవుతుంది. అందుకని చాలామంది పాపాన్ని మార్చి వాడుతూ ఉంటారు. పాత దినాల్లో వ్యభిచారి అనేవాళ్ళు, క్రొత్త దినాల్లో కాల్ గర్ల్స్ అంటారు. కొంచెం మోడర్న్ టైమ్స్లో ఏమన్నారండి అంటే లేడీ ఆఫ్ the night అన్నారనమాట. రాత్రికి రాణి అంట ఆవిడ. పేరు మారింది. బ్రతుకు మారలా, పేరు మారింది. పాపానికి పేరు మారిస్తే పవిత్రం అయిపోరు. ఈ రోజుల్లో ఇలా చేయటం అంత కష్టమంటే పాపం ఏం మారిపోదు. బైబిల్ చెప్తా ఉంది, ఆ దినాన్న కయ్యనుతో ఏబేలుతో వాళ్ళ అమ్మ నాన్న ఏమని చెప్పారో అదే విషయాన్ని పాటించాడు ఏబేలు, చేశాడు కయీను. కాబట్టి కయీను అంగీకరించబడలేదు. ఆ సమయంలో దేవుడు అంగీకరించబడపోయేసరికి కయీను ఏం చేస్తాడు? తమ్ముడిని చంపేశాడు. చంపగానే దేవుడు మాట్లాడితే ఇలా అన్నాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా అని. ఆయన ఏమంటాడు చెప్పండి? నాకేం తెలుసు, నాకేం తెలుసు. భర్త ఇలా అడుగుతాడు, జేబులో ఐదు వందలు ఉండాలి ఏమని అని. నాకేం తెలుసు అంటారు ముందు. ఎందుకని? ఉతికేది మీరు కాకపోతే ఎవరికి తెలుసుద్ది? తీసి ఆడ పెట్టేశారు, అడిగితే మళ్ళీ ఇస్తే బాగోదని చెప్పి. రైట్? చాలా మంది సహోదరులు చేసే పని ఏంటో తెలుసా అండి? నాకేం తెలుసు అనే మాట ఈజీగా మాడతారు. ఆడవాళ్ళు కనుక నాకు తెలియదు అన్నారండి, వాళ్ళు తెలుసు ఖచ్చితంగా, ఖచ్చితంగా తెలుసు వాళ్ళకి. తొందరగా తప్పించుకోవడానికి వాళ్ళు ఆడే మాట నాకేం తెలుసు, నాకేం తెలియదు. జాగ్రత్త. ఏ కయీను మనస్తత్వం ఏంటంటే నాకేం తెలియదు. ఎవరైతే నాకేం తెలియదు అంటారు వాళ్ళే. అలా అని చెప్పి తెలిసింది తెలియదు కానీ అటు చెప్పకండి. ఇప్పుడు నా మాట వినండి. కయీను మాట్లాడిన మాట నాకు తెలియదు. దేవుడికి తెలియక అడిగాడు కయీన్ని? తెలుసు. కానీ మనమేంటో మనకు తెలియాలంటే దేవుడు ప్రశ్నించాల్సిందే. దేవుడు బైబిల్లో ప్రశ్నించేది ఆయనకి మనం ఎవరో తెలియక కాదు, మనం ఎక్కడున్నామో తెలియాలంటే కొన్ని ప్రశ్నలు అడగాల్సిందే. ఆ మాట అడిగిన తర్వాత తడుముకుంటా ఉన్నాడు. ప్రభు చెప్పిన మాట, సత్క్రియ చేస్తే తలెత్తుకుంటావు కదా, చెడ్డ పని చేసావు కాబట్టి తలంచుకున్నావు అనే మాట. Face is the index of your mind కదా. నా మనసు ఏంటో నా ముఖం చెప్పేస్తా ఉంటుంది. క్రైస్తవులు అంటారు, ఇటకరాళ్ళ ముఖం వేసుకుని కూర్చుంటారు. ఒక నవ్వు ఉండదు, ఒక స్పందన ఉండదు, ఏందట బిగి బిగేసుకుని కూర్చుంటారు. కొంతమంది ప్రసంగాలు కూడా అట్టగే చేస్తారు కదా. క్రైస్తవులు నవ్వకూడదు అనమాట కదా. అది అదేం లేదుగా, దేవుడు చక్కగా ఇచ్చాడు వాక్యాన్ని, చక్కగా చెప్పుకోవచ్చు కదా. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఏం చెప్తుంది? నా మనసు ఏంటో చెప్పేస్తుంది. దేవుడు మాట్లాడుతున్నాడు, కయీను నువ్వు మంచి పని చేయలేదు కాబట్టి నీ ముఖమే చెప్పేస్తున్నారా అన్నాడు. అప్పుడు మాట్లాడిన మాట ఏంటో తెలుసా? నీవు సత్క్రియ చేయని యెడల పాపం పొంచి ఉండును. యేసు పాపం ఏం చేస్తుందంట? It waits, ఎదురు చూస్తుంది. పాపము యొక్క మొట్టమొదటి లక్షణాన్ని దేవుడు బైబిల్లో ప్రస్తావిస్తూ దాన్ని అలా చెప్పాడు, పాపం అనేది వెయిట్ చేస్తుంది అనే మాట. ఇందాక అన్న మాట్లాడుతూ తాసుపాముని ఎక్కడ దొక్కితే పైకి లేసుద్దంట, మధ్యలో దొక్కితే సరే ఆ దాంతో ఎందుకులేండి. ఇలా అన్నాం అనుకోండి, ఏం పాము అది? ఇలా అంటే ఏం పాము? ఇలా అంటే అంటే ఏ లెట్టంటే వానపాము వేస్తారు మీరు. అర్థమైంది కదా మీకంటే. ఈ లక్షణాన్ని చూసి పామేంటో చెప్పగలిగారు. బైబిల్ అంటా ఉంది, పాపము యొక్క లక్షణం ఏంటో అర్థం కాకపోతే పాపంతో మనిషి ఆడుకుంటా ఉంటాడు. పాపము యొక్క నైజం ఏంటండి అంటే అది ఎదురు ఎదురు చూస్తుంది. దేనికోసం ఎదురు చూస్తుంది? ఇలా అనుకుందాం, కరెంటు పోయింది, దొంగ వచ్చాడు, ఇక్కడ లైట్లోనే కాబట్టి ఏం చేస్తాడు? ఆ పక్కన కూర్చుంటాడు. ఎందుకు కూర్చుంటాడు? వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు ఉన్నా, లైట్ ఉంది కాబట్టి. సరే, అర్ధరాత్రి పన్నెండు అని నేను చెప్తున్నా, మీరు నిద్రపోతున్నారు. అట్లా నేను కూడా పడుకున్నా, మైక్ ఆడ పడేసి. వస్తాడు కదా, వచ్చి ఏం తీసుకెళ్ళిపోతాడు ఇక్కడ నుంచి? విలువైన అంటే ఏంటి చెప్పండి? ఏమన్నా మన దగ్గర విలువైన? నేను దొంగను కాదులే చెప్పండి అమ్మ. బంగారం. ఏసు చూడు సొక్క ముడుచుకుంటున్నాడు, బాబు చైన్ లాక్కుంటానని. ఓ ఏసా, అది కాదు, విలువైంది అనగానే గుండి పెట్టుకు ఇప్పుడు దా చూపించాడు బాగానే, ఇప్పుడు నేను తీసుకుంటాను అనుకుంటున్నాడు, రైట్? ఇప్పుడు చూడండి, విలువైన వస్తువులు తీసుకెళ్తాడు కానీ మిమ్మల్ని తీసుకెళ్తాడా? మీరు వేస్ట్ ఫెలోస్ కాబట్టి. ఎవరికి? దొంగకి. మోసుకెళ్ళాలా, తీసుకెళ్ళాలా, బో పెట్టాలా, పదిసార్లు నీళ్ళ బాటిల్ తెచ్చి ఎవడు తెచ్చిస్తాడు? కాబట్టి మనల్ని తీసుకెళ్ళడు. ఏం తీసుకెళ్తాడు? వాడికి అవసరమైన వాటిని తీసుకెళ్తాడు. పాపం యొక్క నైజం ఏంటండి అంటే, దేవునికి మానవునిలో అత్యంత ఇష్టమైంది తీసుకెళ్ళాలని టైం పడుతుంది. అదేంటో చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగు చదువుకుందాం. అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు అనే మాట. పాపం దేనికోసం పొంచుంటుందండి అంటే, పాపానికి కావాల్సింది మానవుని యొక్క జీవితంలో పరిశుద్ధత. ఒకసారి పరిశుద్ధత పోయిన తర్వాత ఇక ఎప్పటికి రాదు. కన్ను పోతే కన్నేసుకోవచ్చు, గుండె పోతే బాగు చేసుకోవచ్చు, కాళ్ళు పోతే వీల్ చైర్లో రావచ్చు, కానీ పరిశుద్ధత పోతే ఒకసారి దేవుని యొక్క చిత్తంలో చేయబడిన మానవుడు పాపం చేత పట్టబడితే వాడు కోల్పోయేది పరిశుద్ధతనే. ఒకసారి కాలేజీలో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ రోజు నా అంశం ఏంటంటే ప్రేమ. ఇప్పుడు చెప్పనులేండి.
ఆ చెప్పిన తర్వాత బోర్డు మీద నా నంబర్ రాశారు. మీటింగ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాను బండి తీసుకొని. ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, వాడి పేరు నాగార్జున రెడ్డి. ఫోన్ చేసి అన్నాడు, సార్ ప్రేమ గురించి బాగా చెప్పారు సార్ అన్నాడు. పొగిడితే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. Thanks బాబు అన్న. కానీ మీరు చెప్పిన ప్రేమ లాంటిది కాదు సార్ నా ప్రేమ అన్నాడు. ఏం జరిగిందన్న. ఆ మీటింగ్కి నా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అన్నాడు. ఏమంది అన్న. బ్రేకప్ అందంట. యేసు బ్రేకప్ అందంట. నేనేమన్నానంటే అది ఆ అమ్మాయి సమస్య కదా, నన్ను ఎందుకు అంటున్నావు అన్నాను. లేదు సార్ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటే మీరు నా పెళ్లికి రావాలన్నాడు. అబ్బాయి కర్నూలు. వీలైతే వస్తాలే చెప్పు అన్న. అయిపోయింది. కరెక్ట్గా ఏడు రోజులకి ఆ అమ్మాయి ఫోన్ చేసింది. ఆ అమ్మాయి పేరు చెప్పను, ఊరి పేరు కూడా చెప్పను, నాకు తెలుసు, ఆ అమ్మాయి తెలియదు తెలుసు. ఫోన్ చేసింది, సార్ నా క్లాస్ పెక్కండి ప్రార్థన చేస్తారా అంది. చెప్పమ్మా ప్రార్థన చేస్తా అన్న. సార్ వాడికి ఇరవై మూడు సబ్జెక్టులు ఉన్నాయి సార్, వాడు పాస్ కాకపోతే నా పెళ్లి కాదు సార్, వాడి కోసం ప్రార్థన చేయండి సార్ అంది. అలాగేనమ్మా అన్న. నిజంగానే కల్పితం కాదు, నిజంగానే. ఒక మాట మాట్లాడొచ్చా అన్నాను. చెప్పండి సార్ అంది. మీరు ఎంతమంది అమ్మా అన్నాను. ముగ్గురు సార్ అంది. ఎవరెవరంటే నేను, అక్క, తమ్ముడు అంది. తమ్ముడు ఏం చేస్తాడమ్మా అన్నాను. మా తమ్ముడు ఇంటర్ దాకా చదివాడండి, నరాల బలహీనత వచ్చింది, స్కూల్ మానేసాడు కాలేజ్ అని చెప్పింది. అక్క ఏం చేస్తారమ్మంటే ఎంఎస్సి బీఎడ్ అయిపోయిందండి, నారాయణ టెక్నో స్కూల్లో పనిచేస్తాండి అంది. మరి డాడీ ఏం చేస్తారమ్మా అన్నాను. ఇరవై మూడు లక్షలు అప్పు చేసి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు సార్ అంది. అమ్మ ఏం చేస్తారమ్మా అన్నాను. మా మమ్మీ నా మెస్ బిల్లు కట్టడానికి మూడు వేల రూపాయల కోసం చీరల షాపులో పనిచేస్తాండి అంది. ఓ పని చేస్తావా అన్నాను. చెప్పండి అంది. వీడిని తీసుకెళ్ళి అమ్మకు పరిచయం చేయి, అమ్మా వీడు నాకు కాబోయే భర్త, నువ్వు షాపులో మన వీడు చూసుకుంటాడని చెప్పమ్మా అన్నాను. అక్కడ చెప్తే ఊరుకుంటారేంటి అంది. మరి వదిలేయొచ్చుగా అన్నాను. నేను వదలలేను అంది. ఏమ్మా అన్న, మీ తెలియదు అంది. అప్పుడు నేను ఉన్న చోట ఉండాలిగా, నువ్వు చెడిపోయావు కదా అన్న. ఇలాగన్నా నా పిల్లతో. ఆ పాప గట్టిగా ఏడ్చింది మైక్లో, ఫోన్లో ఏడ్చింది. సార్ వాడన్నాడు సార్, నా మీద ప్రేమ ఉంటే రూమ్కి ఎందుకు రావన్నాడు సార్. నా ప్రేమని ఎక్కడ తప్పుగా తీసుకుంటాడో అని చెప్పి రూమ్కి వెళ్ళాను సార్. నా దేహాన్ని వాడుకుని అంటున్నాడు సార్, ఇప్పుడు దిక్కున్న చోట చెప్పుకో, నేను పెళ్లి చేసుకుని అంటున్నాడు సార్. నాలాంటి చెడిపోయిన దాన్ని ఎవరు చేసుకుంటారు మీరు చెప్పండి సార్ అన్నాడు అంది. నేను అన్నాను, చెప్పే కాబట్టి నేను కూడా చేసుకోను, నేను కూడా చేసుకోను. కానీ అప్పుడు నా పెళ్ళి ఎందులేండి, కంగారు పడకండి. అంటే ఎవరైనా గతాన్ని చెప్తే ఎవరు ఇష్టపడరు. నా ఉద్దేశం ఇది. దేవుడు మాత్రమే నిన్ను క్షమించగలడు, నిన్ను నూతనమైన వ్యక్తిగా చేయగలడమ్మా అన్నాను. మళ్ళీ చెప్పండి సార్ అంది. దేవుడు మాత్రమే క్షమించగలడు, ఆయన మాత్రమే మళ్ళీ నూతనమైన ప్రారంభిస్తాడమ్మా అన్నాను. గట్టిగా ఏడ్చింది. ఈ మాట ఎవరికి చెప్పుకోవాలో తెలియక వాడు ఫోన్ కాల్ వస్తే వణికిపోతున్నాను సార్, వాడు బెదిరించే బెదిరింపులకి చదవలేకపోతున్నాను సార్, ఇంటి దగ్గర ముఖం ఎలా చూపించాలో తెలియట్లేదు సార్, ఈ చెడిపోయిన దేహంతో మలినమైపోయిన మనస్సాక్షితో జీవితాన్ని కొనసాగించలేకపోతున్నాను సార్, నా జీవితాన్ని సూసైడ్తో ముగిద్దాం అనుకున్నాను కానీ ఇక జావను సార్ అని చెప్పి ఆ పాప చెప్పిన మాట బ్రేకప్ అని.
వాడికి బ్రేకప్ అని చెప్పింది. ఆ తర్వాత పాపని లోకల్లో ఉన్న నాకు అక్క వాళ్ళకి అప్పగించాను. వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు నాకు ఇప్పుడు, అప్పుడు సంగతి అది. ఇప్పుడు నా ప్రశ్న, ఆ పాప సమస్య ఏంటండి అంటే, పాపం పొంచి ఉంది. ఆ తర్వాత ఆ పాపం ఏం చేసిందండి అంటే, ఆ అమ్మాయి యొక్క జీవితంలో దేవునికి ఏది ఇష్టమో దాన్ని దొంగిలించేసింది. ఆ పాప ఫస్ట్ ఇయర్ నుంచి ప్రేమిస్తున్నాడు వాడు. థర్డ్ ఇయర్కి వచ్చేసరికి వాడేసుకున్నాడు. గుర్తుపెట్టుకోండి, ప్రారంభంలో అంటారు నువ్వు నడిస్తే అంశలాగా ఉంది అంటాడు. ఈ పిచ్చి కుక్కకి ఏం తెలుసు చెప్పండి? ఆడంటాడు నువ్వు నవ్వితే సొట్టబొగ్గలు పడుతున్నాయి అంటాడు. హేలు ఎడబెట్టి కూర్చుంటుందట. వాడు అంటాడు నీ జుట్టు బాగుంది అంటాడు. రీసెంట్గా మన టెన్త్ క్లాస్ అమ్మాయి టెన్త్ రాసింది, ప్రేమలో పడిందంట. వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది. చేసి అయ్యా నా కూతురుతో మాట్లాడతా మాట్లాడతానమ్మా. సరే ఫోన్ చేసి అమ్మ చెప్పి ఏంటి సంగతి అన్నాను. నాకు ఆడంటే ఇష్టం అండి అంది. ఎక్కడ ఉంటాడంటే మా ఎదురింట్లో ఉంటాడు అంది. ఏం చేస్తారంటే వాళ్ళ అమ్మ నాన్న సహాయం చేస్తాడంది. వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారన్నాను. హోటల్లో హోటల్ నడుపుతారంట. మరి ఈడేం చేస్తారన్నాను, ప్లేట్లు తీస్తాడంట. నిజమే, ఆ పిల్లకి ఎలా కనపడింది చెప్పండి? ప్లేట్లు తీయటం అంటే సహాయం అంట. అప్పుడప్పుడు పిండి కలుపుతాడు సార్, అప్పుడప్పుడు అంటులు తోముతాడు సార్, అప్పుడప్పుడు బజారుకి వెళ్తాడు సార్ అని. ఈ పిల్ల ఆశ ఏంటో తెలుసా? ఒళ్ళు బతకదయ్యి ఉంటుంది. ఆడిని చేసుకుంటే అంటులు తోముతాడు, ఆడిని చేసుకుంటే బజ్జీలు వేస్తాడు, ఆడిని చేసుకుంటే కూర్చోబెట్టి అనుకుంది ఆ పిల్ల, అనుకుని ప్రేమించిందంట. సరే చెప్పేవమ్మ ఆడికి ఆ విషయం అన్నాను. చెప్పాను సార్ అంది. ఎప్పుడు చెప్పావంటే ఆ పిల్ల చెప్పిన మాట ఏనండి జాగ్రత్తగానండి. ఆ పిల్ల అంది, సార్ ఒకరోజు ఫోన్ చేశాడు సార్, చేస్తే అబ్బాయి జ్వరం అంట, జ్వరంలో నేను ప్రేమిస్తున్నా అన్నాడు సార్. మరి అబ్బాయికి నేను చెప్పకపోతే మళ్ళీ నీరసం అయిపోతాడేమోనని చెప్పి నేను కూడా ప్రేమిస్తున్నానని చెప్పాను సార్ అంది. మొన్న రాసిన టెన్త్ ఆ పిల్ల మొన్న. నమ్ముతారు ఈ విషయాన్ని? తమాషాగా ఉంది కదా మీకు. జాగ్రత్త. కొన్నిసార్లు పాపం మన దగ్గరకు వచ్చి ఎదురు చూస్తా ఉన్నప్పుడు అది పొగుడుతూ ఉంటది. ఏ ఇద్దరు ప్రేమికుల మధ్య పొగడ్తలు లేకుండా ప్రేమ జరుగుద్దా? ఆమె నవ్వినా నవ్వకపోయినా కోపంగా ఉన్నా ఈడు పొగుడుతూనే ఉండాలి. అలా పొగడపోతే అక్కడే కట్టిఫ్ అయిపోద్ది. ఇంట్లో అమ్మేమో దూడలా పడుకున్నావు లే అంటది. వాడు పొద్దున్నే ఫోన్ చేసి సాయి బంగారం అంటాడు. ఏ మాట బాగుంది చెప్పండి ఇప్పుడు? బంగారం బాగుందా, దూడలాగా ఉందా బాగుందా? ఆ పిల్ల చెప్పిన మాట ఇది. ఎలా ప్రేమించావమ్మా అంటే ఆ పిల్ల అన్నమాట, పొద్దున్నే ఫోన్ చేసి హాయ్ బంగారం అంటాడంట. ఈ పిల్లకి నిజంగానే బంగారం అనుకుందంట. రెండో మాట, ఈరోజు ఏంటి బ్రేక్ఫాస్ట్ అంటాడంట. మా హాస్టల్లో ఉప్మా వేస్తున్నారా నేను తిన్నాందంట. పెసరట్టు ఉప్మా తెచ్చి ఇంట్లో ముందు నుంచున్నాంట హాస్టల్ ముందు. నేనంటే బాగా ఇష్టం సార్ అని ఆడపిల్లలు మాట్లాడే మాట, కేరింగ్ అంట. ఆడు బాగా కేర్ తీసుకుంటాడు సార్ అంది. ఈ రోజున ఆ పిల్ల జీవితం ఏమైపోయింది తెలుసా అండి? దేవుడు మన నుంచి ఆశించే పరిశుద్ధత కోల్పోయి మల్యమైపోయిన మనస్సాక్షితో చచ్చి బతుకుతుంది.
ఈ దినాల్లో చాలామంది పాపం యొక్క లక్షణం ఏంటో అర్థం కాక స్నేహాలే ప్రేమ అనుకుని, నవ్వడమే ప్రేమ అనుకుని, గిఫ్ట్లే ప్రేమ అనుకుని, పొగడితే ప్రేమ అనుకుని పరిశుద్ధతను పోగొట్టుకొని చచ్చి బతుకుతున్నారు చాలామంది. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతూ ఉంది, పాపము యొక్క నైజం పొంచి ఉంటుంది. ఒకసారి పొంచి ఉన్న పాపం మన జీవితాల్లో తీసేసేది పరిశుద్ధతే. ఎప్పుడన్నా మీరు ఆడపిల్లలు బండి మీద నిద్రపోవడం చూసారా? రాత్రి వస్తుంటే ఒంటి గంటకి ఒక అమ్మాయి నిద్రపోతుంది పాపం, ఆడి మీద పడి చీకట్లు నిద్రపోతున్నారు చెట్లలో రాత్రి. ఆ అమ్మాయికి అక్కడ నిద్ర వస్తుంది, మరి ఏం చేయను? మెట్ట మధ్యాహ్నం ఎండ వస్తుంది, ఆడి మీద పడి నిద్రపోతుంది, చెమట కప్పుతూ మనమే చచ్చిపోతున్నాం. ఎట్ నిద్ర పడుతుంది? మీకు అర్థమవుతుంది ఈ మాట? ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, చాలామంది యవనస్తులు ప్రేమకి పాపానికి వ్యత్యాసం తెలియక మాయ మాటలే ప్రేమ అనుకొని, పొగడ్తలే ప్రేమ అనుకొని పాపం యొక్క లక్షణాన్ని మిస్ చేసుకొని పరిశుద్ధత కోల్పోతా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, గుండె మీద చేసుకొని, అన్న దేవుని మహాకృపను బట్టి ఇప్పటి వరకు నా జీవితంలో నా చూపుల ద్వారా కానీ, నా మాటల ద్వారా కానీ, నా క్రియల ద్వారా కానీ, నా తలంపుల ద్వారా కానీ ఇంతవరకు పాపం చేయలేదన్నా నేను పరిశుద్ధంగా కాపాడబడతాను వాళ్ళు ఎంతమంది? ఆయన్నేం కదుపుతావులే, ఆయన అయిపోయింది అంతా, అది రిటైర్డ్ అయిపోయిన బండి అది. ఇప్పుడు చెప్పండి, ఏసు ఏమనుకోడమ్మా, ఏసు లాంటి వాళ్ళు నాకు ప్రతి వాళ్ళు ఒకరు ఉంటారు ప్రతి మీటింగ్లో, కాబట్టి వాళ్ళు తప్పదు భరించాల్సిందే. కాబట్టి యేసుని గురించి ఏమనుకోబాకండి, యేసును బాధపడబాకే, ఇక అనేది ఏముంది అన్నీ ఇంకే కాసేపే అంటున్నాడు ఆయన. చెప్పండి, చెప్తారు ఈ మాట. ఎప్పటి వరకు తలంపుల ద్వారా కానీ, చూపుల ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ నా దేహాన్ని అపవిత్రపరచుకోలేదు, దేవుడు నన్ను పరిశుద్ధంగా కాపాడాను వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. ఇప్పుడు అర్థమవుతుందా? ఎక్కడో మలినమైపోయాం. ఆ మలినమైపోయిన మన జీవితం ఏమంటదండి అంటే, నీలాంటి దాన్ని ఎలా క్షమిస్తాడు దేవుడు, నీలాంటి వాడిని ఎలా క్షమిస్తాడు, కాబట్టి నువ్వు దేవుని దగ్గరికి రావద్దు అని చెప్పి తోసేస్తూ ఉంటది. పాపం యొక్క నైజం ఏంటండి అంటే, ఒకసారి ఎదురు చూస్తూ ఉంటది, లోపలికి వచ్చిన తర్వాత దేవుని ముఖాన్ని చూడనివ్వదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుడు స్పష్టంగా మాట్లాడిన మాట, పాపం పొంచి ఉంటుంది. ఇది మొదటి మాట. రెండో చూడండి, సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారు అగుదురు గనుక మీ పాప నిమిత్తం కాదు మిమ్మల్ని పట్టుకొను. చాలు. రెండో లక్షణం ఏంటంటే, సిన్ అనేది క్యాచ్ చేస్తుంది. ఒకటి వెయిట్ చేస్తుంది, రెండోది క్యాచ్ చేస్తుంది. మా బాబాయ్ ఒకడు ఉండేవాడు టీచరు, ఫోన్ చేసి చిన్నాడా అన్నం అరగట్లేదురా, అప్పుడప్పుడు చేయి లాగేస్తుంది, ఏమంటావు అన్నాడు అనమాట. బాబాయ్ సిగరెట్లు మానేసావు అన్నాను. మానేసేం చిన్నోడా, రెండు తాగుతున్నా అన్నాడు అనమాట. రెండు దాటం ఏంటి బాబాయ్ అన్నాను. అది పొద్దున్నే దొడ్లోకి వెళ్ళడానికి ఒకటి, రాత్రి నిద్రపోయే ముందు ఒకటి అన్నాడు అనమాట. ఏ బాబాయ్ తాగకపోతే అవదంటే, ఇది అవదరా అన్నాడు అనమాట. మనందరం ఏం చేయాలి అప్పుడు? పొద్దున్నే రెండు సిగరెట్ ప్యాకెట్లు వేసుకుని పోవాలా? అర్థమవుతుందా? అన్నీ మానేశాడంట, ఆ రెండే మాట్లాడలేదంట. ఇక్కడ కూర్చున్న మనలో చాలా మంది మీ అన్ని పాపాలు చేయరు, ఒక పాపమే చాలా ఇష్టమైన పాపం ఉంటుంది. ఆ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది, వదిలిపెట్టలేరు. చాలా మంది అన్నిట్లో శ్రేష్టంగానే ఉంటారు, ఒక్క విషయంలో తప్పిపోతూ ఉంటారు. ఈ రాత్రి నా ప్రశ్న, ఏ పాపం మిమ్మల్ని పట్టుకుంది? దేని విడిచిపెట్టి బయటికి రాలేకపోతా ఉన్నారు? ఒకవేళ అది నిద్ర కావచ్చు, తిండి కావచ్చు, ఏదైనా కావచ్చు, దేనికి మనం బానిసలైపోయామో అది మనల్ని పట్టుకుంటుంది. ఒకసారి పట్టుకుందంటే అది వదిలిపెట్టదు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. పాపం యొక్క రెండో లక్షణం ఏంటి? అది పట్టుకుంది. రెండో మాట. మూడో చూడండి, సామెత గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన రెండో లైన్ చదువుదాం. పాపము ప్రజలకు అవమానం తెచ్చును, సిన్ బ్రింగ్స్ డిజానర్ అనే మాట. ఈ మాట దగ్గర చిన్న సంఘటన చెప్తాను. Engineer B Tech sorry degree third year చదువుతుంది ఆ పాప. పొద్దున్నే వాళ్ళ అమ్మ క్యారేజీ పెట్టి పంపించింది, బస్ ఎక్కించి బాయ్ బాయ్ చెప్పింది. ఆ అమ్మాయి కాలేజీ పోయింది. అలాగే వెళ్ళొస్తా మమ్మీ అంది. వెళ్ళిన తర్వాత అలా బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేసింది, రే నాకు డేట్ రాలేదురా, ప్రెగ్నెన్సీ వచ్చింది తీపిచ్చింది. జరిగిన సంఘటన. వాడు వచ్చాడు, ఐదు వేలు తీసుకున్నాడు, ఆర్ఎంపీ దగ్గరికి పోయాడు, డబ్బులు టేబుల్ మీద వేసాడు, ఆ అమ్మాయిని బెడ్ ఎక్కించారు, టేబుల్ ఎక్కించారు, అబార్షన్ చేశాడు, బ్లీడింగ్ కంట్రోల్ కాలేదు, చచ్చిపోయింది ఆ పిల్ల. జరిగిన సంఘటన, చచ్చిపోయింది. సాయంత్రం ఫోన్ వచ్చింది అమ్మకి, అమ్మ ఒకసారి హాస్పిటల్కి వస్తారా? ఏమైంది బాబా? మీ కూతురు కొంచెం బాగాలేదమ్మా, వస్తారా? నిజం చెప్పండి ఏమైంది? పొద్దున్న బాగానే వెళ్ళిందయ్యా. ఏం కాలేదు రండి ఒకసారి. వచ్చింది. రాగానే కూతురు శవాన్ని చూసి కింద పడిపోయింది. వాడేమో జైల్లో ఉన్నాడు, ఈ పాపేమో బెడ్ డెత్ బెడ్ మీద ఉంది, చచ్చిపోయింది. తీసుకెళ్లి బరియలు చేశారు. తెల్లవారు ఆ గ్రామంలో ఎవరు చచ్చిపోయారంట కదా, ఎవరంటే ఏమని చెప్తారు చెప్పండి? పలానావిడ కూతురుందే బరి తెగించింది, పెంపకం తెలిస్తేగా అన్నప్పుడు తెలియని పాపానికేమో అమ్మ నాన్న బానిసలు బందీలైపోయారు. ఆ పిల్ల ఇష్టానుసారంగా తిరిగి ఆమె చచ్చిపోయింది. అలా చేసినప్పుడు ఏమొచ్చింది చెప్పండి? అవమానం వచ్చింది కదా. ఎప్పటిదాకా ఉంటుంది అవమానం? చచ్చేంతవరకు ఉంటుంది అమ్మ నాన్న. ఇప్పుడు నా ప్రశ్న, ఇక్కడ కూర్చున్న మన జీవితాల్లో ఇప్పటి వరకు పాపాన్ని సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఎవ్వరికి తెలియదు, ఎవ్వరికి తెలియదు. చాలా మంది టైప్ చేసేట్టు కూడా తెలియదు, లెటర్లు రాసేస్తారు.
అలా రాస్తున్నారు కదా, ఒకరోజు బయటకు వస్తుంది. ఆ రోజున మనమేంటో లోకాన్ని తెలిస్తే తూ అని ఉమ్మేస్తారు. అది పాపం యొక్క నైజం. పాపం దాచిపెడుతుంది, ఆ తర్వాత దోచుకుంటుంది. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతూ ఉంది. ఏ పాపాన్ని గుండెల్లో దాచుకుని ఏమీ జరగనట్టుగా బయటకు కనబడతా ఉన్నావో ఆ పాపం బయటపడి నీ బతుకును అవమానానికి అప్పగించక ముందే దాన్ని తీసేసుకోండి అనే మాట. ఇది మూడో స్టేజ్. ఈ స్టేజ్ తర్వాత నాలుగో స్టేజ్ ఏంటంటే అంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం చివరి వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం చివరి వచనం చదువుకుందాం. పాపం వల్ల వచ్చు జీతం మరణం. నాలుగు దశలు. ఒకటి ఎదురు చూస్తుంది, రెండోది పట్టుకుంటది, మూడోది అవమానం తీసుకొస్తుంది, నాలుగోది చంపేస్తుంది. ఈ నాలుగు దశల్లో ప్రతి మనిషి ఏదొక దశలో ఉంటాడు. ఏదొక దశలో ఉండి ఏం చేస్తారండి అంటే, పాపం ఎదురు చూసే సమయంలో మనుషులు చేసే పని ఇంక ఇప్పుడు చూడకూడదు ఈ యాప్ అని చెప్పి డిలీట్ చేస్తారు, మళ్ళీ ఓపెన్ చేసుకుంటారు. భయం రాగానే డిలీట్ చేస్తారు, బాధలు పోగానే మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటారు. ఈజీ కదా అది. ఇప్పుడు చేశారు అట్లా? ఆ తెలుసు మీకు అలా చేస్తారని. ఇంకెప్పుడు చూడకూడదమ్మా మాయ దరిద్రద్దు అని చెప్పి ఆపేస్తారు, మళ్ళీ చూస్తుంటారు. జాగ్రత్త. ఈ నాలుగు దశల్లో మానవుడు పాపంతో చెలగాటమాడుతా ఉన్నప్పుడు వాడి గమ్యస్థానం మరణమే. ఆ పాపకు ఫస్ట్ ఇయర్లో హాయ్ చెప్పాడు, ఫైనల్ ఇయర్లో జైల్లోకి వెళ్ళిపోయాడు. ఈ మధ్యలో ఏం జరిగిందో మనం పక్కన పెట్టేస్తే, ఎవరైనా సరే పాపంలో స్వేచ్ఛగా ఉన్నారండి అంటే ఆ వ్యక్తి దేవునికి దూరంగా ఉన్నట్లే. ఈ రాత్రి నా ప్రశ్న, ఏ పాపంలో మనం స్వేచ్ఛగా జీవిస్తా ఉన్నాం? ఏదైనా సరే, ఏదైనా సరే, either it is lie or lust, ఏదైనా సరే, అబద్ధం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, లేదా మోహం కావచ్చు, ఏదైనా సరే నేను స్వేచ్ఛగా ఉన్నానండి అంటే నేను దేవునికి దూరంగా వెళ్ళిపోయినట్లే లెక్క. ఆ మాట ఎంత భయమేసిందో. చాలాసార్లు మన జీవితాల్లో కొన్ని పాపాలను ఏమంటామంటే పెంపుడు పాపాలు అంటారు. చదవండి ఒకసారి కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం చదవండి. తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చండి. ఎవరు చెప్తారు ఈ మాట? దావీదు మహారాజు చెప్తా ఉన్నాడు. ఆయన దేవుని దగ్గర మాట్లాడుతా ఉంది, నేను బెత్షెబాతో చేసిన పాపం కాదు దేవా, నా పొరపాట్లు నాకు బాగానే కనపడుతున్నాయి కానీ గుర్తించలేకపోతున్నాను. రహస్యంగా ఏ పాపం అయితే చేస్తా ఉన్నానో దాన్ని మీరు క్షమించండి. తర్వాత మాట దగ్గరండి, దాని కింద మాట, దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపండి అనే మాట. దురభిమాన పాపం అనట్ల, పాపములలో అంటే ఏంటి చెప్పండి? More than one. దురభిమాన పాపం అంటే ఇంగ్లీష్లో ఏమంటుందండి అంటే విల్ఫుల్ సిన్, అంటే ఇష్టపడి చేసే పాపం. అది ఇష్టపడి చేసే పాపం. ఏ పాపానికైతే నా చిత్తం ఓకే అంటుందో that is sin. యోబు గారు అంటాడు ముప్పై ఒకటి ఏడులో చదవండి. యోబు గ్రంథం ముప్పై ఒకటి ఆరు ముప్పై మూడు ఏడు చదవండి ఒకసారి చదువుదాం. ఆ ఎన్నో అధ్యాయం మనం? ముప్పై ఒకటి ఏడేనా? ఆ కాదు, అదేలేమ్మా. నా మనస్సు నా కన్నును అనుసరిస్తే that is sin.
నా మనస్సు నా కన్ను చూసిన దానికి ఓకే అంటే that is sin. పాపం చేసేది కన్ను కాదు, చిత్తం. నాకు ఆ ఇంటోళ్ళు ఇష్టం లేకపోతే కన్నెత్తి కూడా చూడాలి. ఇంకా నాకు ఇష్టమైతే దడిగట్టుకున్న లోపల చూస్తా. కారణం ఏంటి చెప్పమంటారా? మనిషికి ఇష్టం లేకపోతే ఏది చేయడు. ఒక వ్యక్తి ఇష్టపడి పాపం చేస్తాడని అంటే తప్పు కన్నుది కాదు, మనసుది. బైబిల్ అంటా ఉంది, నా మనస్సును నా కన్ను అనుసరిస్తే జరిగేది పాపం అనే మాట. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతూ ఉంది. అనేక మంది కొన్ని పాపాల్లో సెక్యూర్డ్గా ఉన్నారు, చాలా కంఫర్టబుల్గా ఉన్నారు. జాగ్రత్త, అది దేనికి సూచన తెలుసా? దేవునికి దూరం అయిపోయిన వారికి సూచన. చేతిలో బైబిల్ ఉంటుంది, నోట్లో మాటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఎక్కడ మనం పాపంలో చిక్కుకొని పోయామో ఆ పాపంలో సుఖంగా మనం ఉంటున్నామండి అంటే జాగ్రత్త, దేవునికి దూరం అయిపోయాం. దేవునికి దూరం అయిపోకూడదు. మనం ఏమంటామండి అంటే నేను దేవుని బిడ్డనే అని చెప్పి బుకాయిస్తూ ఉంటాం. ఈ రాత్రి నా మొదటి అంశం అయిపోయింది. అదేంటో తెలుసా? పాపానికి ఉన్న నాలుగు లక్షణాలు. ఈ నాలుగు లక్షణాల్లో ఎక్కడ మనమున్నా క్షేమకరమైంది కాదు.